నేను మీ ఆర్కే అగ్రికల్చర్ ఫ్రమ్ జనగాం. ఈరోజు ఒక ముప్పై గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది మనకి బీటీ రోడ్డు, విలేజ్ టు విలేజ్కి వెళ్ళే దారి. ఈ రోడ్ ఫేసింగే మనకి దాదాపు నూట యాభై ఫీట్ల వరకు వస్తుంది. అక్కడ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ వరకు వస్తుంది. సైటు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ బండి ఉంది కదా, ఈ బండి నుంచి స్టార్ట్ అవుతుంది. చెట్లు ఉన్నాయి, కనిపిస్తలేదు ప్రజెంట్. ఇక్కడైతే క్లియర్ అవుపిస్తుంది. ఇక్కడ అద్దు రౌతు కూడా ఉంది చూడండి. ఇది అద్దు. ఇట్లా ఈ వరం, ఈ వరం నుంచి ఫస్ట్ మడి, సెకండ్ మడి, అక్కడ కూడా ఫస్ట్ మడి సెకండ్ మడి వస్తుంది ఆ పోలు. ఇది టోటల్గా ముప్పై గుంటలు మనకి రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి ఇరవై లక్షలు చెప్తున్నాడు. గుండు గుత్తగా మొత్తం ముప్పై గుంటలకు ఇరవై లక్షలు చెప్తుండు. నెగోషియబుల్ ఉంటుంది. మనకి రోడ్ ఫేసింగ్ నూట యాభై ఫీట్లు అవుతుంది. మనకి విలేజ్ వచ్చేసి రెండు కిలోమీటర్ వస్తుంది ఇక్కడ నుంచి. మనకు జనగామ డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు ముప్పై కిలోమీటర్ వస్తుంది. మంచి బాక్స్ టైప్లో ఉంది సైటు, మంచి స్క్వేర్గా. ప్రజెంట్ అయితే ఇందులో పొలం చేస్తారు. ఇంకా మనకు కావాలనుకుంటే అటు కూడా దొరుకుతుంది కొంచెం, మా పక్కన వాళ్ళు కూడా అమ్ముతారంట. ఈ ముప్పై గుంటలు అయితే రెడీగా ఉంది. వీళ్ళకు కొంచెం అర్జెంటే ఉంది. ఇరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. బాగుంది సైటు, రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఇది మండల్ టౌన్ నుంచి ఎనిమిది కిలోమీటర్ వస్తుంది. తరిగొప్పుల మండల్ టౌన్ నుంచి అయితే ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. డిస్టిక్ నుంచి థర్టీ వస్తుంది. దీనికి రైతు బంధు, తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది.